హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఆ double bedroom flats గురించి ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఫోర్త్ ఫేజ్ ఎప్పుడు వస్తుంది మేడం అని చెప్పేసి అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఒక పండగ లాంటి వార్త అయితే రాబోతుందండి. వెరిఫికేషన్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి వెరిఫికేషన్ అయిన వాళ్ళందరికీ కూడా తెలంగాణలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇంకా చాలా వరకు మిగిలిపోయినాయి కదండి. వాళ్ళకైతే ఒక డ్రా టైపు కాకుండా వాళ్ళు ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ వేరే తరహాలో ఇవ్వడానికి చూస్తున్నారండి. డ్రా టైప్ అయితే ఇవ్వట్లేదు. కాకపోతే ఈ దీని గురించి అయితే చర్చ జరుగుతుందండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి అయితే ఇవ్వడానికి ఒక చర్చ అయితే జరుగుతుంది. ఇక చాలామంది వెరిఫికేషన్ అయిన వాళ్ళందరికీ కూడా ఒక పండగ లాంటి వార్తేనండి ఇది. ఇంకా త్వరలోనే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే మీకు ఇవ్వబోతున్నారు. చాలామంది అయితే వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి అన్ని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ రాబోతుందండి. కాకపోతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి వెరిఫికేషన్ వెరిఫికేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే చేస్తారని, దాని తర్వాతనే వీళ్ళు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు అయితే శాంక్షన్ చేస్తారని చెప్పేసి అని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. దీనిపై అయితే క్లారిటీ రాలేదు. దాని గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు తప్పకుండా అందజేస్తానండి వీడియో ద్వారా. ఈ డబల్ వెరిఫికేషన్ ఎందుకు చేయాలని ఆలోచిస్తున్నారు అంటే, ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అండి రికమెండేషన్ల మీద చాలా ఎక్కువ మొత్తంలో ఫ్లాట్స్ అయితే తీసుకున్నారు అని చెప్పాను. అంటే ఇన్ఫ్లుయెన్స్ మీద వాళ్ళ వాళ్ళకి ఎమ్మెల్యేల తరపున వాళ్ళకి కానీ ఇలాగా రికమెండేషన్ మీద వచ్చిన వాళ్ళకే ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి అని ఆరోపణలు అయితే వచ్చినాయి. కాబట్టి అలాగ జరగకుండా మళ్ళీ వెరిఫై చేసిన వారిని మళ్ళీ రీవెరిఫై చేసి ఫ్లాట్స్ అయితే కేటాయించబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఇంకా డబుల్ బెడ్రూమ్ ఆల్రెడీ వచ్చిన వాళ్ళు కీస్ అయితే హ్యాండ్ ఓవర్ చేసుకున్న వాళ్ళకైతే కంపల్సరీగా ఈ నెలాఖరు లోపలే గృహప్రవేశాల డేట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఎప్పటికప్పుడు మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే లేటెస్ట్గా మేము ఏ అప్డేట్ వచ్చినా తప్పకుండా మేము పెడుతూనే ఉంటాం వెంట వెంటనే. మీకైతే సమాచారాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూనే ఉన్నాను. మీరు అడిగిన ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా నేను ఆన్సర్ చేస్తున్నానండి చాలా ఓపికగా. ప్రతి ఒక్కరు కూడా ఆ క్వశ్చన్ మీద క్వశ్చన్ అడిగినా కానీ కంపల్సరీగా నేను రిప్లై ఇస్తున్నాను. ఎందుకు అంటే మీరు మన సబ్స్క్రైబర్లు, మా ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళు. మీరు ఎక్కడా కూడా కంగారు పడకూడదు, ఇన్ఫర్మేషన్ తెలియట్లేదని ఇబ్బంది పడకూడదని ప్రతి ఒక్కటి కూడా మీకు ఓపికగా మీకు మీరు అడిగిన ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా నేను రిప్లై ఇస్తున్నానండి.
double bedroom flats అయితే మళ్ళీ ఫోర్త్ ఫేజ్ ఉండబోతుంది. మీరైతే రెడీగా ఉండండి. మీ ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా జాగ్రత్తగా చెక్ చేసుకుంటుండండి. కంపల్సరీగా మీకైతే మళ్ళీ నాలుగో విడత ఇవ్వబోతున్నారు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత ఇందిరమ్మ ఇళ్ళకైతే కంపల్సరీగా ఆ వీళ్ళకు కూడా వెరిఫికేషన్ అయిన తర్వాత కంపల్సరీగా ఇచ్చేస్తారండి. అవి కూడా లేట్ చేయరంట. వంద రోజుల లోపు అంటే మార్చి లోపల అవి కూడా శాంక్షన్ చేస్తారంట. ఇంటి స్థలం ఇచ్చి డబ్బులు కూడా శాంక్షన్ చేస్తారంటండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి. వాళ్ళల్లో అప్లై చేసిన వాళ్ళు కూడా ఉంటారు కదండి, ఇల్లు రాని వాళ్ళు, వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇంత మంచి గుడ్ న్యూస్ మీ ముందుకు తీసుకొచ్చినందుకు మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు మా ఫ్యామిలీ మెంబర్స్, మా సబ్స్క్రైబర్స్, మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్న వాళ్ళు, దయచేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.